తిరుపతి ఎయిర్పోర్ట్ చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం పలికిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. స్వాగతం పలికిన వారిలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, వరప్రసాద్, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, పనబాక లక్ష్మి, నరసింహ యాదవ్, తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, టీడీపీ అధికార ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ.